నమస్కారం. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు మనం మహమ్మద్ అప్సరా రచించిన porapaatu అనే ఒక చక్కటి కథను విందామండి. శైలు, తొందరగా రా, ట్రైన్కి టైం అవుతోంది అంటున్న కిరణ్తో ఆ వచ్చేస్తున్నానండి అని చెప్పి, ఏం మామయ్య మాట్లాడరేం, మీరు ఒంటరిగా ఎందుకు ఇక్కడ, మాతో పాటే వచ్చేయండి, అందరం కలిసి ఉండవచ్చు, మీరిక్కడ ఒక్కరే ఇబ్బంది పడటం మాకిష్టం లేదు అంది శైలజ. లేదమ్మా, మీరెళ్ళండి, నేను రిటైర్ అయ్యాక వస్తాను. మీ అత్తయ్య పోయిన దగ్గర నుండి నాకు ఒంటరితనం అలవాటైపోయింది. చేస్తున్న ఉద్యోగం మానేసి రావాలంటే నాకేమీ తోచదు. రిటైర్ అయ్యాక ఎలాగూ తప్పదు, అప్పుడు ఆలోచిద్దాం. పిల్లల సెలవుల్లోనూ పండగలప్పుడు మీరిద్దరూ ఇక్కడికి వచ్చి నాతో గడిపి వెళుతున్నారు కదమ్మా, నాకదే సంతోషం. ఈ ఇల్లు విడిచి రావడానికి నా మనసు ఒప్పుకోదు అన్నాడు శ్రీధర్. వచ్చిన ప్రతిసారి శైలజ ఇలా అడగటం, శ్రీధర్ నిరాకరించడం చాలా కాలంగా జరుగుతూనే ఉంది. కిరణ్ మరోసారి పిలవడంతో వెళ్ళొస్తాం మావయ్య అంటూ శ్రీధర్ కాళ్లకు నమస్కరించింది శైలజ. బై తాతయ్య అంటూ బన్నీ నాని శ్రీధర్ను ముద్దాడారు. వెళ్ళొస్తాం నానా అని చెప్పి శైలజను పిల్లలను తీసుకుని బయలుదేరాడు కిరణ్. ఇంటికొచ్చాక శైలజ కిరణ్తో, మీ నాన్నగారితో మీరంత ముభావంగా ఉండటం నాకు బాగాలేదు. నా పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నాను, మీ ప్రవర్తన సరికాదు. ఆయన అక్కడ ఒంటరిగా ఉండటం నాకిష్టం లేదు. మనతో పాటే కలిసుంటే బాగుంటుంది, ఏమంటారు అంది. ఆమె మాటలను పట్టించుకోనట్లు రిటైర్ అయ్యాక వస్తానన్నారు కదా, ఇంకేంటి అన్నాడు కిరణ్ ముక్తసరిగా. మీరు ప్రేమగా పిలిస్తే ఆయన తప్పకుండా వచ్చి మనతో ఉంటారండి అంది. రిటైర్ అయ్యాక అలాగే చెప్తాలే అన్నాడు కిరణ్, శైలజ తనను వదలదని తెలిసి. శ్రీధర్ రిటైర్మెంట్కు ఇంకా ఒక నెల రోజులుంది. నిరంతరం ఒకటే ఆలోచిస్తున్నాడు. రోజూ ఆఫీస్కు వెళ్ళి రావటంతో తనకు టైం తెలియడం లేదు. కానీ రిటైర్ అయ్యాక ఎలా తోస్తుంది? ఇక్కడ ఒంటరిగా ఉండగలడా తను? శైలజ గుణవంతురాలు, అణుకుగల పిల్ల. ఇక్కడికి వచ్చినప్పుడల్లా తనని ఒక్క పని చేయనివ్వదు. తన పనులన్నీ జాగ్రత్తగా చూస్తుంది. అలాంటి కోడలు దొరకటం తన అదృష్టం. ఇక బన్నీ నాని తమ వచ్చిరాని మాటలతో తననెంత మురిపిస్తారో. వాళ్లతో ఆడుతుంటే అసలు టైమే తెలియదు. వాళ్ళు వచ్చి వెళ్ళినప్పుడల్లా ఓ 2 రోజుల వరకు తనకు వాళ్ళ ధ్యాసే. ఇక లాభం లేదు. ఆఫీసులో పూర్తి బాధ్యతలు ముగించుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి అనుకున్నాడు శ్రీధర్. కానీ వెంటనే కిరణ్ గుర్తొచ్చాడు. వాడే అసలు కారణం. తను శైలజ పిలవగానే వెళ్ళకపోవడానికి కారణం తనంటే ప్రేమ లేనట్లు ఉంటాడు.
సరిగా మాట్లాడడు, ఏదో తప్పదన్నట్లుగా ఉంటాడు. తనకు లోలోపల బాధగా ఉన్న శైలజను పిల్లలను చూసి సంతోషపడుతుంటాడు. కాలం ఆగదు కదా. ఆ రోజు రానే వచ్చింది. ఆఫీసులో సన్నిహితులు, స్నేహితులు, కొడుకు, కోడలు, మనవాళ్ళు అందరి మధ్య శ్రీధర్ రిటైర్మెంట్ వేడుక ఆడంబరంగా జరిగింది. ఇంటికి రాగానే అడిగింది శైలజ, ఏం మామయ్య ఇప్పుడు కన్ఫామ్ కదా మీరు మాతో రావటం అని. శ్రీధర్ తప్పదన్నట్లు శైలజ వైపు చూసి, అలాగేనమ్మా, కొన్ని పనులున్నాయి, అవి చూసుకుని ఓ నెల రోజుల్లో నేను వస్తాను, మీరు వెళ్ళండి అన్నాడు. ఆయన ఒప్పుకున్నారు కదా అని సంతోషంగా కిరణ్ వైపు చూసింది. ఏం మాట్లాడకుండా బ్యాగ్ సర్దుకుంటున్న భర్తను చూసి చిర్రెత్తుకొచ్చింది శైలజకు. శైలజ కిరణ్లు వెళ్ళి నెల రోజులైనా వాళ్ళ దగ్గర నుండి ఎటువంటి ఉత్తరం రాలేదు శ్రీధర్కు. ఇక్కడ అతను పూర్తి చేయాల్సిన పనులన్నీ అయిపోయాయి. ఒంటరితనం భరించలేనిదిగా అనిపించింది. ఎలాగూ నేను వస్తున్నాను కదా అని వాళ్ళు ఎదురు చూస్తుంటారని బట్టలు సర్దుకుని బయలుదేరి వెళ్ళాడు శ్రీధర్. వెళ్ళగానే తాతయ్య వచ్చారు, తాతయ్య వచ్చారు అని బన్నీ నానీలు శ్రీధర్ను చుట్టేసి కేరింతలు కొట్టారు. పిల్లల అరుపులకు లోపల నుండి శైలజ, కిరణ్ బయటకు వచ్చారు. ఎలా ఉన్నారు మామయ్య అంటూ మంచినీళ్ళు అందించింది శైలజ సంతోషంగా. ప్రయాణం బాగా సాగిందా నాన్న అనేసి లోపలికి వెళ్ళిపోయాడు కిరణ్. లేచి స్నానం చేయండి మామయ్య, భోజనం వడ్డిస్తాను అంది శైలజ. అలాగేనమ్మా అంటూ పిల్లలను ఒళ్ళో నుంచి దింపి లేచాడు. అలా ఓ వారం రోజులు గడిచిపోయింది. ఓ రోజు సాయంత్రం పిల్లలు పైన అలమారాలో ఉన్న బొమ్మ తీసివ్వమని మారాం చేస్తున్నారు. శ్రీధర్ లేచి ఆ బొమ్మ తీసి ఇవ్వబోతుంటే చేయి తగిలి టీవీ పైన ఉన్న ఫ్లవర్ వేజ్ కింద పడి బళ్ళున పగిలిపోయింది. ఆ శబ్దానికి శైలజ వంటగదిలో నుంచి వచ్చి, అయ్యో మంచి ఫ్లవర్ వాజ్ అలా పగలగొట్టేశారేంటి మామయ్య, చూసుకోవద్దా అంది. ఆ మాటలు అంత తీవ్రంగా శైలజ నోటి నుంచి వస్తాయని ఊహించని శ్రీధర్ బిత్తరపోతూ, అది కాదమ్మా పిల్లలు అంటూ నసిగాడు. చిన్నపిల్లలు తేలిక ఏదో అడుగుతారు, మనం చూసుకోవద్దా అంటూ కసిరినట్టు మాట్లాడేసరికి శ్రీధర్కు అవమానంగా అనిపించింది. ఏదో పని ఒత్తిడిలో ఉందిలే అని మనసుకు సర్ది చెప్పుకున్నాడు. అది మొదలు చాలాసార్లు శైలజ శ్రీధర్ను చిన్న చిన్న పొరపాట్లకు కూడా గట్టిగా విసుక్కుని నోరు పారేసుకుంది. శ్రీధర్ మనసు లావాలా ఉడికిపోసాగింది. ఎప్పుడూ ఎదుటి వాళ్ళను అనటమే తప్ప ఇతరులతో చిన్న మాట కూడా అనిపించుకుని ఎరగడు. ఆఫీసులో కానీ ఇంట్లో కానీ తను సింహంలాగే ఉన్నాడు. కానీ ఇప్పుడిలా శైలజ తనను ఈసడిస్తుంటే మాట పడటంలోని బాధేంటో తెలుస్తోంది.
భార్య పూర్ణ బతికున్న రోజుల్లో ఒక్క క్షణం కూడా ఆమెను మనశ్శాంతిగా ఉండనివ్వలేదు. చిన్న పొరపాటు చేసినా సరే పెద్ద గొంతుతో కేకలు వేసేవాడు. అది తను కావాలని చేయలేదని కానీ పొరపాటుగా జరిగిందని కానీ ఏనాడు ఆమె పెదవి బయటికి మాట రానిచ్చేవాడు కాదు. ఏమైనా సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తే ఇంకా నాలుగు తిట్టేవాడు. ఏడుస్తూ ఊరుకుండిపోయేది. కిరణ్ కూడా గారాబం చేస్తే పాడవుతాడని ఎప్పుడూ ప్రేమగా దగ్గరకు తీసుకునేవాడు కాదు. మంచి మార్కులు రాకపోతే బాగా కోప్పడేవాడు. ఇంట్లో ఏ మాత్రం అల్లరి చేసినా సహించేవాడు కాదు. ఇంట్లో ఎప్పుడూ తన మాటే పైనుండాలని, చొరవ ఇస్తే భార్యా పిల్లలు నెత్తికెక్కుతారని అనుకునేవాడు. ఇప్పుడు శైలజ తనను కసురుకుంటుంటే అప్పుడు తన ప్రవర్తనకు వాళ్ళెంత బాధపడేవారో అర్థమైంది శ్రీధర్కు. ఆ బాధేంటో తెలిసాక ఇక్కడ అక్కడ ఉండలేకదనిపించింది. శైలజ కిరణ్లు బయటికి వెళ్ళినప్పుడు ఒక ఉత్తరం రాసి కనపడేలా పెట్టి తాళాలు వాచ్మెన్ చేతికిచ్చి తమ ఊరు వెళ్ళిపోయాడు శ్రీధర్. బయట నుంచి వచ్చిన శైలజ కిరణ్లు తాళాలు వాచ్మెన్ ఇస్తుంటే ఆశ్చర్యపోయారు. మీ నాన్నగారు ఊరెళ్తున్నానని చెప్పమన్నారు బాబు, ఈ తాళాలు మీకిమ్మన్నారు అని చెప్పాడు వాచ్మెన్. తలుపులు తీసుకుని లోపలికి వెళ్ళగానే టీపాయ్ మీద ఉత్తరం కనపడింది. పైన శైలజకు అని చూడగానే ఆ ఉత్తరం శైలజకు ఇచ్చేశాడు కిరణ్. తండ్రి వెళ్ళిపోయినందుకు కాస్త బాధ కూడా లేదు అతని ముఖంలో. అది త్వరగా చదువుకుని నాకు కాపీ పెట్టు అన్నాడు భార్యతో. శైలజ ఉత్తరం తీసింది. చిరంజీవి శైలజకు, మీ మామయ్య దీవించి రాయినది. నీ ఆప్యాయత అనురాగం చూసి మొన్న మొన్నటి దాకా నేను చాలా మురిసిపోయాను. మీతో కలుసుండమని నువ్వు పదే పదే గొడవ పెడుతుంటే నా శేష జీవితాన్ని మీతో గడుపుదామని ఆనందంగా వచ్చాను. కానీ ఇక్కడ నేను ఉండలేను. ఎందుకంటే నేను ఒకటి గ్రహించాను. మనిషి ప్రేమాభిమానాల మధ్య నిశ్చింతగా ఉండగలడే గాని ఈసడింపులు సీత్కారాల మధ్య ఉండలేడని అర్థమైంది. ఒక విషయంలో నా కళ్ళు తెరిపించావు నువ్వు. ఏనాడు భార్యాబిడ్డల పట్ల ప్రేమానురాగాలు ప్రకటించలేదు నేను. ప్రేమ చూపిస్తే చనువిస్తే వాళ్ళు నెత్తికెక్కుతారని, నేనంటే భయం ఉండాలని అనుకునేవాణ్ణి. నేనంటే నా భార్యకు చాలా ఇష్టం. కానీ నా ప్రవర్తన మూలంగా నా ఇష్టాన్ని మనసులోనే దాచుకుని నాకు భయపడుతూ దూరంగా ఉండేది. కాఫీ కానీ మంచినీళ్ళు కానీ తీసుకుని రావడం ఒక్క నిమిషం ఆలస్యమైనా గట్టిగా కోప్పడేవాణ్ణి. నిద్రముఖం, మతిమరుపు అని విసుక్కుంటూ మనసు నొప్పించేవాణ్ణి. ఆఫీసులో ఏదైనా గొడవ జరిగితే ఆ చిరాకంతా ఇంటికొచ్చి తన మీద చూపేవాణ్ణి. కూర బాగలేదనో లేకపోతే నా వస్తువులు జాగ్రత్త చేయలేదనో ఏదో ఒక వంకతో తిడితే కానీ నాకు మనశ్శాంతి ఉండేది కాదు. ఏనాడు తన మనసును నేను అర్థం చేసుకోలేదు. ఆ బాధను తన గుండెల్లోనే పెట్టుకొని హార్ట్ అటాక్తో చచ్చిపోయింది మీ అత్తయ్య.
తను చనిపోయాక బట్టల బీరువాలో దేనికోసమో వెతుకుతున్నప్పుడు తను రాసుకున్న డైరీ నా కంటపడింది. అందులో నేనంటే తనకి ఎంత ఇష్టమో, నాతో తను ఎలా ఉండాలనుకుందో, నేను తనను ఎంత బాధ పెట్టానో అన్నీ రాసుకుంది. అది చదువుతుంటే నా మనసు బాధతో పశ్చాత్తాపంతో ముడుచుకుపోయింది. చిన్నప్పటి నుంచి నా ప్రవర్తనను గమనిస్తున్న కిరణ్ వాళ్ళ అమ్మ పోయాక నేనెంత బాధపడినా దగ్గరకు తీసుకుందామని ఎంత ప్రయత్నించినా దూరంగానే ఉండిపోయాడు. పూర్ణ బతుకున్న రోజుల్లో ఎన్నోసార్లు కిరణ్ ముందే పూర్ణను నోటుకొచ్చినట్లు తిట్టేవాణ్ణి. నా వల్లనే వాళ్ళమ్మ తనకు దూరమైందని వాడి మనసులో బలంగా నాటుకుపోయింది. నేను తిట్టినప్పుడల్లా ఇద్దరూ ఒకరిని ఒకరు ఓదార్చుకునేవారు. వాళ్ళమ్మ పోయాక కిరణ్ ఒంటరి వాడయ్యాడు. నేనుండి కూడా ఎవ్వరూ లేనట్లుగా దిగాలుగా ఉండేవాడు. ఇప్పటికీ వాడికి నా మీద కోపం పోలేదు. వాడెలా ఉన్నా నీ ప్రేమ, నువ్వు నాకిచ్చే గౌరవం, పిల్లలు, వీటితో నేను మీ దగ్గర ఉండిపోదామనుకున్నాను. కానీ నువ్వు నాలాగే ఉన్నావని దగ్గరకొస్తే గానీ తెలియలేదు. నా బిడ్డకు నేను దూరమైనట్లు నీ బిడ్డల ప్రేమానురాగాలకు నువ్వు దూరం కావద్దు. మీ అత్తయ్య తిరిగిన ఆ ఇంట్లోనే నా శేష జీవితాన్ని గడుపుతాను, ఉంటాను. సెలవు మామయ్య అని ఉంది. శైలజ ఆ ఉత్తరం తీసుకెళ్లి మౌనంగా కిరణ్ చేతికిచ్చి చదవండి అంది. కిరణ్ ఉత్తరం మొత్తం చదివాడు. గేటు చప్పుడైతే వాలు కుర్చీలోంచి తల తెప్పి చూశాడు శ్రీధర్. శైలజ కిరణ్ పిల్లలతో వస్తుండడం చూసి ఊహించని పరిణామానికి ఆశ్చర్యపోయాడు. శైలజ రాగానే నన్ను క్షమించండి మామయ్య అంటూ కాళ్ళ మీద పడింది. లేమ్మా అన్నాడు శ్రీధర్. అలా కాదు మామయ్య, మీరు నన్ను పూర్తిగా క్షమిస్తానంటేనే లేస్తాను అంది. ఏమీ అర్థం కాక సరే అలాగేనమ్మా లే అన్నాడు శ్రీధర్. అప్పుడు చెప్పటం మొదలుపెట్టింది శైలజ. మామయ్య, ఎప్పుడు మిమ్మల్ని రమ్మని నేను అడగటమే కానీ ఈయన మిమ్మల్ని రమ్మని పిలవటం ఏనాడు నేను వినలేదు. నా పెళ్ళైన దగ్గర నుండి మీరంటే ముభావంగా ఉండడం చూస్తున్నాను. ఎంత అడిగినా ఏమీ చెప్పేవారు కాదు. మామయ్యని రమ్మని మీరు చెప్పండి అంటే ఆయన అక్కడ ఉండడమే మంచిది అన్నారు. ఏమీ అర్థం కాక ఊరుకునేదాన్ని. రిటైర్ అయ్యాక మా దగ్గరికి రావటానికి ఎలాగైతేనే మిమ్మల్ని ఒప్పించాను నేను. రోజులు దగ్గర పడే కొద్దీ ఈ వయసులో ఏదో అలజడి మొదలైంది. రమ్మని మీకు ఫోన్ చేయొద్దన్నారు. అలా అయితే నాతో మాట్లాడనని ఒట్టేయించుకున్నారు. ఎందుకలా అంటే చెప్పలేదు. కారణం చెప్తేనే నేను మామయ్యను రమ్మని పిలవకుండా ఉంటానని పట్టుబట్టాను. అప్పుడు ఆయన, మా నాన్నంటే నాకు భయం, ఈయన వల్లనే మా అమ్మ చనిపోయింది. ఏనాడు ఈయన మమ్మల్ని ప్రేమగా చూడలేదు. ఇప్పుడు ఇక్కడికి వస్తే నిన్ను నా నుండి దూరం చేస్తారు. ఇప్పుడంటే మనం ఎప్పుడో ఒకసారి ఆయన దగ్గరకు వెళ్తుండబట్టి ఏమీ అనటం లేదు. కానీ ఇంట్లో ఉంటే అలా కాదు. ఆయనకు కోపం చాలా ఎక్కువ. చిన్న తప్పు చేసినా క్షమించరు. ఆయన అక్కడ ఉండటమే మంచిది అన్నారు.
ఏమైతే అది అవుతుందని ఈయన మాట ప్రకారమే నేను మీకు రమ్మని ఫోన్ చేయలేదు. నా మీద ప్రేమ కొద్దీ మీరు వస్తారని నాలో చిన్న ఆశ. నేను అనుకున్నట్లు మీరు రానే వచ్చారు. నేను చాలా సంతోషించాను. కానీ మీతో ఈయన ప్రవర్తన నాకు నచ్చలేదు. చాలా బాధ కలిగింది. నా పెళ్ళైన దగ్గర నుండి మిమ్మల్ని కోపంగా ఏనాడు నేను చూడలేదు. ఈయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే మీరు మారారని నాకు అర్థమైనా చిన్నప్పటి నుంచి మీరంటే ఉన్న భయం వలన ఈయన నమ్మలేకపోతున్నారు. భయం ఉన్న చోట ప్రేమానురాగాలు ఉండవు. మీరు మాతో కలిసి కలకాలం సంతోషంగా ఉండాలనే మిమ్మల్ని మా దగ్గరకు రమ్మన్నాను. ఈయనలో ఆ భయం పోగొట్టి మీ మధ్య ఉన్న దూరాన్ని తొలగించాలనే నేను పథకం ప్రకారము మిమ్మల్ని కోప్పడటం, విసుక్కోవటం చేశాను. నేను అనుకున్నట్లే మీరు మీ మనసులోని బాధంతా అర్థం అయ్యేలా ఉత్తరం రాశారు. అది చదివిన మీ అబ్బాయికి మీరేంటో తెలిసింది అని ఆగింది శైలజ. తన భార్య ఎంత ఉత్తమురాలో గ్రహించడంలో తాను పొరపాటు పడ్డాననుకున్నాడు కిరణ్. ఎందుకంటే శైలజ తండ్రిని తిడుతుంటే నిజంగానే విసుక్కుంటోందని లోపల చాలా సంతోషపడ్డాడు. ఏనాడు తల్లిని తనను నోరెత్తనివ్వకుండా ఇష్టం వచ్చినట్లు తిట్టిన మనిషి ఈరోజు తన భార్య విసుక్కుంటుంటే నోరు మెదపకుండా పడుతున్నాడని ఆనందపడుతూ విని విన్నట్లు చూసి చూడనట్లు ఉండేవాడు. కానీ తమ తండ్రి కొడుకులను కలపటానికే, తండ్రిలోని మార్పును తాను తెలుసుకునేలా చేయడానికే భార్య అలా ప్రవర్తించిందని తెలిసి కదిలిపోయాడు కిరణ్. తప్పు చేశానన్నట్లుగా తండ్రి కళ్ళల్లోకి చూశాడు. అవి నన్ను క్షమించరా అన్నట్లు ఉన్నాయి. శ్రీధర్ రెండు చేతులు చాచి కిరణ్ అన్నాడు ఆప్యాయంగా. కిరణ్ నానా అంటూ చిన్న పిల్లాడిలా తండ్రి గుండెలకు హత్తుకుపోయాడు. ఆ స్పర్శతో ఎన్నో ఏళ్లుగా గుండెల్లో గూడు కట్టుకున్న మూగబాధ ఏరై కిరణ్ కళ్ళ నుండి జారువారింది. నానా అన్న కిరణ్ పిలుపు అప్పుడే మాటలు వచ్చిన చిన్నపిల్లలు వచ్చిరాని మాటలతో ముద్దుగా పిలిచినట్లు అనిపించింది శ్రీధర్కు. ఒళ్ళు పులకరించింది. ఆ ఆప్యాయత మరెన్నడూ కొడుకు నుండి తాను పొందుతాడనుకోలేదు. కృతజ్ఞతాభావంతో శైలజ వైపు చూసి రెండు చేతులు జోడించి, తల్లిదండ్రుల నుంచి కొడుకులను విడదీసే కోడల్లో ఎక్కువైన ఈ రోజుల్లో కూతురు లాంటి కోడలు దొరికడం నా అదృష్టం తల్లి అన్నాడు ఆనందంతో. భోజనాలు అవగానే చకచక అన్నీ సర్దేసింది శైలజ. ట్రైన్ టైం అవుతోంది, సూట్ కేసులు ఆటోలో పెట్టేయండి అంది హడావిడి పడుతూ. పదండి నాన్న మనస్ఫూర్తిగా అన్నాడు కిరణ్. మనమల్లిద్దరినీ ఎత్తుకుని ముందుకు కదిలాడు శ్రీధర్. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.